నమస్తే, B9 news కి స్వాగతం. నాగర్కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గం వంగూరు మండలం కొండారెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను సంబంధిత శాఖల అధికారులతో రైతు కమిషన్ సభ్యులు కెవి నరసింహారెడ్డి, జిల్లా ఎస్పీ వైభవ్ గాయక్వాడ్ రఘునాథులతో కలిసి జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదవత్ సంతోష్ మాట్లాడుతూ కొండారెడ్డిపల్లి గ్రామంలోని రెండు వరుసల రహదారి పనులు వేగంగా పూర్తి చేయాలని అధికారులు సూచించారు. పాల శీతలీకరణ నూతన భవన ఏర్పాటు పనులు, గ్రామంలో ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్ సౌకర్యం కల్పించే పనులను పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులను, రహదారి వెంబడి వీధి దీపాలను ఏర్పాటు చేయాలని, మిషన్ భగీరథ ద్వారా గ్రామంలో త్రాగునీటి సరఫరాకు చర్యలు తీసుకోవాలని, నిర్దేశిత సమయంలో గ్రామంలోని అభివృద్ధి పనులన్నింటినీ పూర్తి చేయాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు.
అది కూడా సార్ ఇప్పుడు మంచి నీట్గా అనిపిస్తుంది సార్. తర్వాత ఏదైనా కేబుల్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ కేబుల్ డిటెక్ట్ చేయాలంటే మన దగ్గర యూనిట్ ఉంది సార్. మన ట్విన్ సిటీలోనే రెండో మూడో యూనిట్ ఉంది సార్. అక్కడి నుంచి
ఓపెన్ యూజీడీ ఉంటేనేమో
సో మనకి కరెక్ట్ ఆ టైంకి మనం ఇనాగ్రేషన్ పెట్టుకునే టైంకి వాళ్ళు కూడా కంప్లీట్ చేస్తారని నాకు అనిపిస్తుంది. But issue is with Mission Bhagiratha and R&B. Last time నేను అంత సీరియస్గా చెప్పినా ఇప్పటివరకు టెండర్ అయిపోలేదు.
ఇది అయిపోయింది సార్.
15 డేస్లో టెండర్ అయిపోయి వర్క్ స్టార్ట్ చేస్తాం అది ఇది అని.
క్లిప్ చేసి ఒక పైపింగ్ వేసి దానికి ఒక బాక్స్ పెట్టుకొని 5 ఏళ్ళకి ఒకసారి, 5 ఏళ్ళకి ఒకసారి లూప్ చేసుకుంటే ఎక్కడ డ్యామేజ్ వచ్చినా ఆ యూనిట్ మాత్రమే సఫర్ అవుతుంది సార్.
అట్లా కాకుండా మనం ఏంటంటే అండర్ గ్రౌండ్ డక్ట్ చేస్తాం కదా.
ఇప్పటి వరకు కూడా టెండర్ అయిపోకుండా ఇదే నడుస్తుంది. సో దానితో మిగతా పనులన్నీ కూడా డిలే అవుతాయి. సో ఇప్పుడు నేను
సార్,
ఇన్ఫ్రా అయితే మొత్తం ఎన్క్రోచ్మెంట్ అయింది, వర్క్ ఎగ్జిక్యూషన్ అయిపోయింది సార్.
ఇంట్రాలో అయిపోయింది
నా ఇన్ఫ్రా నడుస్తుంది కదా.
ఇంటీరియర్ కూడా almost 90% of the tender process is completed sir. 10% రొటీన్గా 2-3 డేస్లో అయిపోతుంది సార్. వర్క్ కూడా మేము ఇమీడియట్గా start October వరకు మొత్తం
I think it is going on. 6.2 అయిపోయింది కదా మీరు కూడా.
మన అక్టోబర్ వరకు మొత్తం పూర్తి చేస్తాం Sir.
sir. 2.5 అయింది సార్. 2.5 KM అయింది సార్.
అదే మూడు మిషన్లు పెట్టి ఈ మంత్ లాస్ట్ వరకు చేస్తే మన కాంపాక్షన్ 15 రోజులు అయితే మన సీసీ
2 మంత్స్లో కంప్లీట్ చేస్తాం సార్. డెడ్ లైన్.
మీ తర్వాత పనులు ఉంటాయి కదా.
మీరు పర్మిషన్ ఇస్తే స్టార్ట్ చేస్తాం. టెండర్ గిట్ల స్టార్ట్ చేస్తాం. అట్లా కాదు సార్, అంటే ఇప్పుడు ఇది చేసినాం సార్. ఇది మా ఒక ఆయన అంటే మేము కంప్లీట్ అయినాక సార్ తెలుసు, టెండర్ ఇద్దరు వేసారు సార్, మైనస్లో.